Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇంకా పూజ పూర్తయిన తర్వాత పంతులు గారు అక్షింతలు ఇచ్చి, అమ్మ మీ భర్తల దగ్గర దీవెనలు తీసుకోండి అని చెప్పడంతో ఇంకా అక్షింతలు తీసుకుని కావ్య రాజ్ దగ్గరికి వెళ్తుంది. రాజ్ వచ్చావా? త్వరగా నా కాళ్ళ మీద పడు, పడితే నువ్వు చేసిన తప్పులన్నింటినీ క్షమించేసి నువ్వు సంతోషంగా ఉండాలని దీవించేస్తాను అని చెప్పడంతో దానికి కావ్య, ఏంటి నేను మీ కాళ్ళ మీద పడాలా, ఏంటి కలగంటున్నారా అని కావ్య అంటుంటే, ఒసై ఒసై రాక్షసి, ఇప్పుడే కదే పంతులు గారు మీ భర్తల దగ్గర దీవెనలు తీసుకోమన్నారు, మరి నువ్వేంటి ఇలా మాట్లాడుతున్నావు అని అనడంతో, అవును కదా, పంతులు గారు కేవలం దీవెనలు మాత్రమే తీసుకోమన్నారు, అర్థమవుతుందిగా, చెప్తా మీ పని అని చెప్పి ఇక కావ్య రాజ్కి అక్షింతలు ఇచ్చి కాళ్ళకి నమస్కారం చేసుకుంటుంది. రాజ్ అయితే తన కాళ్ళు పట్టుకుని ఏదో కావ్య క్షమాపణలు అడుగుతున్నట్టు తెగ బిల్డప్ ఇచ్చేస్తూ, సరే సరేలే, నువ్వు చేసిన తప్పులన్నింటినీ క్షమించేశాను, ఇక పైకిలే అని చెప్పి కావ్యని రాజ్ అంటూ ఉంటే కావ్య చెప్తా మీ పని అని చెప్పి పాదాలని గట్టిగా గిల్లుతుంది. ఒక్కసారిగా రాజ్ అమ్మా అని గట్టిగా అరుస్తాడు. ఇక పక్కన ఉన్న అపర్ణ, ఇందిరాదేవి, నాన్న రాజ్ ఏమైందిరా, కావ్య కాళ్ళకి నమస్కారం చేస్తే అక్షింతలు వేయకుండా కారు కేకలు పెడుతున్నావు అని అనడంతో దానికి ఇప్పుడు చెప్పండి, కాళ్ళకి నమస్కారం మళ్ళీ పెట్టమంటారా అని చెప్పి ఇక కావ్య అడగడంతో, వద్దు, నువ్వు నాకు నమస్కారమే చెయ్యొద్దు, అయినా భర్త కాళ్ళకి భార్య నమస్కారం ఏంటి, భార్య భర్తలిద్దరూ సమానం, నువ్వు ఎప్పుడు ఇలాగే సంతోషంగా ఉండాలి అని చెప్పి ఇక రాజైతే కావ్యనెత్తిన అక్షింతలు వేసి పైకి లేపుతాడు. ఇప్పుడు కరెక్ట్గా మాట్లాడారు, ఇప్పుడు దారిలోకి వచ్చారు అని చెప్పి కావ్య రాజ్ని అంటుంది. ఇక కళ్యాణ్ అప్పునైతే దీవిస్తాడు. తర్వాత ఇంకా స్వప్న రాహుల్ వైపు చూస్తుంది. రాహుల్ ఏంటి అలా చూస్తున్నావు, త్వరగా వచ్చి నా కాళ్ళకి నమస్కారం చేసుకో, నిన్ను అక్షింతలు వేసి దీవిస్తాను అని అంటుంటే, నువ్వు చేసిన పాపాలకి నీ కాళ్ళకి నమస్కారం చేస్తే ఎక్కడ ఆ పాపాలు నాకు చుట్టుకుంటాయా అని నాకు భయంగా ఉంది అని అంటూ ఉంటే దానికి రాహుల్, చూడు ఏదో పూజ కదా అని చెప్పి పూజ పూర్తయ్యే వరకు ఇక్కడే ఉన్నాను, కానీ నువ్విలా నీ మాటలతో నన్ను అవమానిస్తే నేను ఇప్పుడే వెళ్ళిపోతాను అని చెప్పి ఇక రాహుల్ అంటూ ఉంటే రాహుల్ మాటలకి స్వప్న ఏడవకులే, కాళ్ళకి నమస్కారమే కదా పెట్టేస్తాను అని చెప్పి ఇక కాళ్ళకి నమస్కారం చేస్తుంది. రాహుల్ ఇక స్వప్నని దీవించి పైకి లేపుతాడు. ఇంతలో పంతులు గారు, అమ్మా వచ్చిన ముత్తైదువులకి తాంబూలాలు ఇవ్వండి అని చెప్పడంతో ఇంకా ముగ్గురు కూడా వచ్చిన ముత్తైదువులకి వాయనాలని అందిస్తారు. అలా వాయనాలు అందిస్తూ ఉండగా ఉన్నట్టుండి అప్పు ఇచ్చే తాంబూలాన్ని ఎలా అయినా సరే తను తీసుకోకుండా కిందకి వదిలేయాలని చెప్పి ముందుగానే ధాన్యలక్ష్మి వాళ్ళల్లో ఒకరికి చెప్పడంతో తను కూడా అప్పు ఇస్తున్న తాంబూలాన్ని వదిలేయాలని గట్టిగా ప్లాన్ చేస్తుంది. ఇక అప్పు తాంబూలాన్నిచ్చి వాళ్ళ కాళ్ళకి నమస్కారం చేసుకుందాం అనేలోపే ఆ తాంబూలాన్ని కిందకి వదిలేస్తుంది. అలా వదిలేయడంతో పక్కన ఉన్న కావ్య ఆ తాంబూలాన్ని పట్టుకుంటుంది. అదేంటండి అలా వదిలేశారు? అయినా ఇలా తాంబూలాన్ని వదిలేయడం మంచిది కాదు కదా. పైగా మీరు పెద్ద ముత్తైదువు, మీలాంటి వాళ్ళే ఇట్లాంటి తప్పులు చేస్తుంటే మీ దగ్గర మేము నేర్చుకోవాలి, ఇలాంటివైనా మీరు నేర్పించేది అని చెప్పి ఇక వాళ్ళు వేసిన ప్లాన్ని తిప్పికొట్టి కావ్య ఆ పేరంటాన్ని నాలుగు చీవాట్లు పెడుతుంది. ఆవిడికి కాస్త సిగ్గేసి సారీ అమ్మా చేజారిపోయింది అని చెప్పి తను చిన్నగా మాట్లాడుతుంది. స్వప్న అయితే ఇదంతా వీళ్ళు కావాలని చేస్తున్నారు కావ్య, కావాలని అప్పుని టార్గెట్ చేసి అందరి ముందు అప్పు ఇంటికి ఏ రకంగా కోడలిగా సరిపోదు అని నిరూపించాలని మా అత్తగారితో ఇదిగో ఈ ధాన్యలక్ష్మి ఆంటీ చేరి ఇలాంటి పథకాలు వేస్తున్నారు అని చెప్పి ఇక స్వప్న అయితే కావ్యతో చెప్తుంది. కావ్య అక్క, వాళ్ళు ఎన్ని గొడవలు చేసినా మనం ఒక్క మాట కూడా మాట్లాడకపోతే తరువాత వాళ్ళు చేసిన తప్పేంటో వాళ్ళే తెలుసుకుంటారు అని చెప్పి ఇక కావ్య స్వప్నకి నచ్చ చెప్తుంది. అక్కడే ఉన్న ధాన్యలక్ష్మి అయితే మీలో మీరే గుసగుసలాడుకుంటారా, లేకపోతే వచ్చిన పేరెంటాలకి భోజనాలు పెట్టేదేమన్నా ఉందా అని చెప్పడంతో ఇక అందరూ కూడా భోజనానికి అన్ని ఏర్పాట్లు సిద్ధం చేస్తారు. అక్కడ ఒక్కొక్క ఐటెంని తీసుకొచ్చి ముగ్గురక్క చెల్లెళ్ళు ఆ పేరెంటాలకి భోజనాలని ఇంకా వడ్డిస్తూ ఉంటారు. అది చూసిన ఇందిరాదేవి అపర్ణతో మాట్లాడుతూ, చూసావా అపర్ణ, ముగ్గురక్క చెల్లెళ్ళు ఇంటికి మహాలక్ష్మిలాగా ఉన్నారు. వాళ్ళు వచ్చిన వాళ్ళకి ఏ ఒక్క లోటు లేకుండా దగ్గరుండి మరీ చూసుకుంటున్నారు. నాకు వాళ్ళని చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది. జీవితాంతం వాళ్ళు ఎప్పుడూ కూడా ఇలాగే కలిసి ఉండాలని ఆ దేవుడికి ప్రార్థిస్తున్నాను అని చెప్పి పెద్దావిడ ఇక అపర్ణతో మాట్లాడుతుంటే అపర్ణ కూడా అవును అవునత్తయ్య, వాళ్ళ ముగ్గురిని చూస్తుంటే నా దిష్టే తగిలేలా ఉంది అని చెప్పి ఇక అపర్ణ కూడా మాట్లాడుతుంది. పక్కన ఉన్న ధాన్యలక్ష్మి ఇక రుద్రాణి ఇద్దరూ మాట్లాడుకుంటూ, చూసావా ధాన్యం వాళ్ళు ఎలా మాట్లాడుకుంటున్నారో, అమ్మ వదిన వాళ్ళెప్పుడు ఇలాగే సంతోషంగా ఉండాలి అనుకుంటున్నారు. కానీ నువ్వేమో అప్పుని కోడలిగా అంగీకరించట్లేదు. మరి ఇంకేం చేస్తావు? పేరెంటాలకి వాయినాలు ఇవ్వడం అయిపోయింది. ఇక భోజనాలు కూడా పెట్టడం మొదలైపోయింది. అంతా అయిపోయాక అప్పుని ఈ ఇంటి కోడలుగా పనికిరాదని ఎలా నిరూపిస్తావు అని అంటుంటే అప్పుడే ఏమైపోయింది, ఇంకా భోజనాలు పూర్తవలేదు కదా, చూడు అది ఏదో ఒక అవకాశం మనకి ఇచ్చే తీరుతుంది అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి అనుకుంటూనే తల పక్కకి తిప్పడంతో వెంటనే అప్పు అయితే డైరెక్ట్గా అన్నం తీసుకెళ్ళి విస్తరలో వడ్డిస్తుంది. ఏయ్ ఆగు అని గట్టిగా అరవడంతో ఒక్కసారిగా అప్పు భయపడుతూ ధాన్యలక్ష్మి వైపు చూస్తుంది. అసలు నీకు బుద్ధుందా? మీ ఇంట్లో ఇదేనా నీకు నేర్పించింది? అయినా నువ్వు ఇక్కడ పేరంటాలకి భోజనం వడ్డిస్తున్నావా లేకపోతే పిండం పెడుతున్నావా అని అనడంతో ఒక్కసారిగా పెద్దావిడ, ధాన్యలక్ష్మి ఇంట్లో కొండంత పూజ చేసుకుంటే ఏంటా మాటలు అని అంటుంటే, చూడండి అత్తయ్య మీరే చూడండి, విస్తరలో ఫస్ట్ కూర పప్పు అలాగే పచ్చడి పెడతారు, ఆ తర్వాత అన్నాన్ని పెడతారు. కానీ ఈ అమ్మాయి డైరెక్ట్గా విస్తరలో అన్నం పెడుతుంది. పిండాలు పెట్టేటప్పుడే కదా ఇట్లా అన్నాలు పెట్టేది అని అంటూ ఉంటే, అసలు నీకు కొంచెం కూడా బుద్ధి లేదా? ఇందాకే కదా పూజారి గారు అందరి ముందు చెప్పారు కోడళ్ళకి తెలియనివి అత్తలు నేర్పించాలి అని, మరి చూస్తూ ఉన్నదానివి అది కాదు ఇది అని ఎందుకు చెప్పలేదు? అసలు నువ్వు ఇంట్లో అడుగు పెట్టినప్పుడు కనీసం నీకు గ్యాస్ కూడా వెలిగించడం రాదు అని అంటూ ఉంటే పక్కన ఉన్న ప్రకాశం, అమ్మా ఈ రోజుకి కూడా దీనికి కాఫీ కలపడం చేత కాదు, కానీ ఇదిప్పుడు నీతులు చెప్పేస్తుంది అని చెప్పి ఇక ప్రకాశం కూడా ధాన్యలక్ష్మికి చీవాట్లు పెడతాడు. ఒక్కసారిగా ధాన్యలక్ష్మి, అది కాదత్తయ్య తను అని అంటుంటే, చూడు ఇంటి గుట్టుని నువ్వే బయట పెడుతున్నావు. అసలు కోడలు తప్పు చేస్తే ఆ తప్పు ఇలా కాదని ఇలా సరిదిద్దాలి, లేకపోతే చెప్పడం చేత కాకపోతే నోరు మూసుకుని ఉండాలి, తెలిసిన వాళ్ళు చెప్తారు. అంతేగాని ఇలా నలుగురిలో నీ కొడుకు భార్య పరువు తీసి ఏం సాధించాలనుకుంటున్నావు అని చెప్పి పెద్దావిడైతే ఇక ధాన్యలక్ష్మికి నాలుగు చీవాట్లు పెడుతుంది. ఇక అప్పు అయితే, అమ్మమ్మ గారు నిజంగా నాకు తెలీదు, చిన్నప్పటి నుంచి వీళ్ళన్నట్టుగానే చీరలు కట్టుకోవడం నాకు రాదు, అలాగే ఆడపిల్లలు ఏం చేస్తారో కూడా నాకు తెలీదు, ఆడపిల్లల పుట్టిన చిన్నప్పటి నుంచి నన్ను మగపిల్లాళ్లానే పెంచారు, దానివల్ల నాకు ఇవేమీ తెలియకపోవచ్చు, కానీ నేర్పిస్తే నేర్చుకుంటాను అని చెప్పి అప్పు చాలా అమాయకంగా పెద్దావిడతో చెప్తుంది. పెద్దావిడ, చూసావుగా కనకం పెంపకం, తన మాట అలాగే పెద్దవాళ్ళకిచ్చే గౌరవం, ఈ వీటన్నింటినీ పుట్టుకతోనే వస్తాయి. నువ్వు గొప్పింటి నుంచి వచ్చానని ఏవో చదువులు చదివానని చెప్తే కాదు, ఎదుటివారి మనసుని అర్థం చేసుకోవాలి అని చెప్పి పెద్దావిడ ఇక ధాన్యలక్ష్మికి చీవాట్లు పెట్టి అప్పుని దగ్గరికి తీసుకుంటుంది. చూడమ్మా, ఏం కాదు, నీకు ఎలా కావాలంటే అలాగే వడ్డించు, నువ్వు పెట్టేది భోజనం, ఏది ముందు ఏది వెనక అట్లాంటి ఏమీ ఉండవు, సరేనా అని చెప్పి ఇక పెద్దావిడ అప్పు తల మీద నిమురుతూ తనకి నచ్చ చెప్తుంది. ఇదంతా చూసిన కళ్యాణ్ అయితే తన మనసులో బాధపడుతూ అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోతాడు. కళ్యాణ్ని చూసిన రాజ్ కళ్యాణ్ వెనకమాలే వెళ్ళి, రే కళ్యాణ్, జరిగిందంతా చూశాను, ఇందులో అప్పు తప్పేమీ లేదు, కానీ పిన్ని కావాలని అప్పుని ప్రతిసారి టార్గెట్ చేసి మాట్లాడుతుంది. నీకు పిన్ని గురించి తెలుసు కదరా, తనకి నువ్వు అప్పుని పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు, అందుకే అలా చేస్తుంది. కానీ తను అప్పుని ఇష్టపడటం మొదలు పెడితే అందరికంటే ఎక్కువ ప్రేమగా తనే చూసుకుంటుంది. నువ్వివేమి మనసులో పెట్టుకోకు, అనవసరంగా లేనిపోని ఆలోచనలు తీసుకోకు అని అంటుంటే, అన్నయ్య ఇంట్లో తాతయ్య నానమ్మ పిలిచారని పూజకి వచ్చాను, పూజ పూర్తయింది, ఇంకా బయలుదేరాలి అని చెప్పి కళ్యాణ్ అయితే అప్పు ఇక బయలుదేరదామా అని చెప్పడంతో ఒక్కసారిగా ఇంట్లో అందరూ కళ్యాణ్ అప్పుల వైపు చూస్తారు. ధాన్యలక్ష్మి అయితే కళ్యాణ్ వెళ్ళిపోవడమేంటి అని అంటుంటే, అవునమ్మా పూజ చేద్దామని వచ్చాం, ఈ పూజలో తనని అవమానించాలని నువ్వనుకున్నావు, ఆ రెండూ పూర్తయ్యాయి, ఇంకా ఇక్కడ ఉండి నీతో అవమానాలు పడాలని అస్సలు లేదు. నా భార్యని ఇలా అందరి ముందు కించపరిచేలా మాట్లాడితే వింటూ ఒక చేత కాని వాళ్ళలాగా నోరు మూసుకొని ఉండలేను. వెళ్ళపు వెళ్ళు, మళ్ళీ అలాగే వెళ్ళిపోతే ఆ నగలు చీరల కోసం మనం ఇక్కడికి వచ్చామని మా అమ్మ అత్త కలిసి ఇంకా పెద్ద గొడవే చేస్తారు అని చెప్పడంతో ఇక అప్పు లోపలికి వెళ్ళి తన డ్రెస్ చేంజ్ చేసుకొని మళ్ళీ ఎప్పట్లాగే ప్యాంటు షర్ట్ వేసుకుని వస్తుంది. అది చూసిన పెద్దావిడ ధాన్యలక్ష్మి అని గట్టిగా అరుస్తుంది. ఇక ధాన్యలక్ష్మి భయపడుతూ ఏమైంది అత్తయ్య అని అంటుంటే, చూడు ఏం చేస్తావో నాకు తెలీదు, కళ్యాణ్ అప్పులిద్దరూ ఇదే ఇంట్లో ఉండాలి, అలాగే ఇంట్లో ఇలాగే సంతోషంగా ఉండాలి నువ్వు అని పెద్దావిడ ధాన్యలక్ష్మితో మాట్లాడుతుంటే ప్రకాశం, అమ్మా ఎవరు ఎలా ఉంటే దానికెందుకమ్మా, అది మనసులో ఏదైతే అనుకుందో అది పూర్తి చేసింది. కోడల్ని నలుగురిలో అవమానించాలని కంకణం కట్టుకుంది, అవమానాలు పూర్తయినాయి కదా, ఇక ఇంట్లో ఎవరున్నా ఎవరు లేకపోయినా దానికి అనవసరం అని చెప్పడంతో, ఏవండి అలా మాట్లాడుతున్నారేంటి, నా కొడుకు మనతో ఉంటే నేను సంతోషంగా ఉండనా, వాడు వెళ్ళిపోతానంటే నన్నేం చేయమంటారు? నాన్న కళ్యాణ్, నువ్వు లేకుండా ఈ ఇంట్లో అనుక్షణం మాకొక నరకంలాగా ఉందిరా.
ఏం మందు పెట్టిందో దీని మాటల్లో దీని మత్తులో పడిపోయి మమ్మల్ని కూడా కాదని వెళ్ళిపోతున్నావు అని అంటుంటే ఇక అక్కడే ఉన్న రాజ్, పిన్ని నువ్వు కళ్యాణ్ని ఇంట్లో ఉండమని చెప్పేదానికంటే అప్పుని తిట్టడమే ఎక్కువగా ఉంది. నీ వల్లే కళ్యాణ్ ఇంటి నుంచి వెళ్ళిపోతున్న సంగతి నువ్వు మర్చిపోయినట్టున్నావు అని అంటుంటే, అవును నా వల్లే కళ్యాణ్ ఇంటి నుంచి వెళ్ళిపోయాడు. నువ్వు తాళి తీసుకెళ్ళి కళ్యాణ్ చేతికి ఇవ్వకపోతే ఇదిగో ఈ దరిద్రగొట్టు నా ఇంటి కోడలే అయ్యేది కాదు. తరువాత నా కొడుకు ఏదో ఒకటిలాగా నచ్చ చెప్పి నేను నాకు నచ్చిన అమ్మాయినిచ్చి పెళ్లి చేసి ఉండేదాన్ని. కానీ నువ్వేం చేసావు? ఏదో సాధించేశానని నీ పెళ్ళాం మాట విని నా కొడుకును నా నుంచి దూరం చేశావు అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి అయితే రాజ్తో గొడవ పడుతుంది. అక్కడే ఉన్న అపర్ణ, చూడు ధాన్యలక్ష్మి, ఇష్టం వచ్చినట్టు నా కొడుకును నిందిస్తే చూస్తూ ఊరుకోవడానికి నేనిక్కడ సిద్ధంగా లేను. అయినా నా కొడుకేమన్నా రుద్రాణి కొడుకులాగా బరతెగించి ఊరు మీద అమ్మాయిలతో తిరుగుతున్నాడా ఏంటి? నువ్వేమన్నా పడుతూ నోరు మూసుకుని ఉండడానికి అని చెప్పి ఇక అపర్ణ అంటుంటే దానికి రుద్రాణి, ఇదేంటి మీరు మీరు కొట్టుకుని మధ్యలో నన్నెందుకు లాగుతున్నారు? అయినా మీ చావు మీరు చావండని నేను ఈ గొడవలోకి రాలేదు కదా అని చెప్పి ఇక రుద్రాణి మాట్లాడుతుంటే, ఎంతైనా నీ మీద వాళ్ళకి అంత నమ్మకం మరి, నీ హస్తం లేకుండా ఇంత గొడవ జరగదని అందరికీ తెలుసు. నువ్వు నోరు మూసుకునుంటే చాలా బాగుంటుంది అని చెప్పి స్వప్న ఇక రుద్రాణి నోరు మూయిస్తుంది. పక్కన ఉన్న రాహుల్, ఏయ్ ఏంటి ఊరుకుంటుంటే ప్రతిసారి మా మమ్మీని నీ నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నావు అని అంటూ ఉంటే, ఓ నిన్నేమనలేదని బాధపడుతున్నావా? నీకైతే నోటితో సమాధానం చెప్పను, చేతలతోనే అని చెప్పి ఇక స్వప్న అయితే రాహుల్ నోరు కూడా మూయిస్తుంది. ఏయ్ ఆపండి ఆపండి గోలా. చూడు కళ్యాణ్, నువ్వు నీ భార్య అవమానాలు పడకూడదని, అలాగే నీ వల్ల తనకి ఎట్లాంటి కష్టం రాకూడదని ఈ ఇంటికి దూరంగా వెళ్ళిపోయావు. కానీ నువ్వు ఇల్లు వదిలి వెళ్ళిన రోజు నుంచి ఈ ఇంట్లో ఎవ్వరూ కూడా ప్రశాంతంగా లేరు. పెద్దవాడిగా చెప్తున్నాను, నువ్వు ఇక్కడే నీ భార్యతో సంతోషంగా ఉండొచ్చు. తనకి ఈ ఇంట్లో ఎవరి వల్ల కూడా ఎటువంటి ఇబ్బంది రాదు అని చెప్పి ఇక తాతయ్య అలాగే నానమ్మ ఇద్దరు కూడా కళ్యాణ్కి నచ్చ చెప్పడానికి ప్రయత్నిస్తారు. కళ్యాణ్ మాత్రం లేదు లేదు తాతయ్య, మీ మాట కాదనలేక పూజకి వచ్చాను. ఇక్కడ అప్పుకి ఎట్లాంటి అవమానాలు జరిగాయో మీకు తెలియనివి కాదు, మీరు చూడనివి కాదు. కానీ వాటన్నింటినీ నా కోసం దిగమింగుకుంది అప్పు. అట్లాంటి అప్పుని ఇంకా ఇక్కడే ఉంచి తనని బాధ పెట్టలేను.
దయచేసి మీ మాట కాదన్నందుకు నన్ను క్షమించండి అని చెప్పి ఇక అప్పు చెయ్యి పట్టుకొని తాతయ్య కాళ్ళకి నమస్కారం చేసి అక్కడి నుంచి కళ్యాణ్ అప్పులిద్దరూ కూడా ఇల్లు దాటుతూ ఉంటారు. ఇక రాజైతే కావ్య వైపు చూసి, ఏయ్ కళావతి ఆ రోజు మండపంలో వాళ్ళని ఆపలేదు, కనీసం ఇప్పుడైనా ఆపు అని చెప్పడంతో ఆగండి కవిగారు అని చెప్పి కావ్య వాళ్ళ ముందుకి వెళ్తుంది. వదిన ప్లీజ్ వదిన, ఎప్పుడు మీరు ఏం చెప్పినా సరే నేను కాదనలేదు, కానీ ఈ ఒక్క విషయంలో నన్ను ఆపడానికి మాత్రం ప్రయత్నించకండి అని చెప్పి ఇక కళ్యాణ్ అప్పుని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక రానున్న ఎపిసోడ్స్లో కళ్యాణ్ అప్పులిద్దరూ కూడా తిరిగి మళ్ళీ కుటుంబంలో ఎలా అడుగు పెడతారు, ఇక అలాగే కళ్యాణ్ని ఆపలేదు అన్న ఉద్దేశంతో రాజ్ కావ్యని ఏ రకంగా నిందిస్తాడు, ఇంకా స్వప్న కడుపులో ఉన్న బిడ్డని రుద్రని ఎలా చంపబోతుంది, రానున్న ఎపిసోడ్స్ మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome.